Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలామంది చాలా రకాలుగా స్పందించారు, కొంతమంది చాలా ఘాటుగానే స్పందించారు. పవన్ ఏంటి నువ్వు డ్రైవర్ని అక్కడ సపోర్ట్ చేస్తున్నావా, డ్రైవర్ తప్పే లేదా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నువ్వు అది ప్లేస్లో ఉంటే నువ్వు అలాగే చేస్తావా అని చెప్పి చాలామంది కామెంట్ రూపంలో, అమ్మో ఆ కొత్త భాషను నేను మాట్లాడలేను అనుకోండి, అది వేరే విషయం. ఎస్, మన కర్నూలు బస్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ బస్ ఇన్సిడెంట్కి సంబంధించి వ్యవస్థల తప్పు అని ఎందుకంటున్నామంటే చాలా వరకు చెప్పారు. అది ఎక్కడో ఢిల్లీ డయూడామన్లో తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ చేశారు, తర్వాత ఒరిస్సాకి మార్చారు, ఒరిస్సా తర్వాత సీటర్కి మాత్రమే పర్మిషన్ ఉంటే దాన్ని స్లీపర్కి మాడిఫై చేశారు, మాడిఫికేషన్ అయ్యింది, ఓవర్లోడింగ్ కూడా ఉంది, దాని మీద అనేక రకమైనటువంటి కంప్లైంట్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అలాగే డ్రైవర్ నిర్లక్ష్యం అన్న దగ్గరకు వచ్చేసరికి ఆ తాగిన వాడు ఎవడంటే మళ్ళీ దాని బెల్ట్ షాపులని ఇంకోటైనా ఇంకో తప్పుడు ప్రచారానికి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి మళ్ళీ కులం జోలికి వచ్చేసారు, కులం జోలు నుంచి ఏకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అంటగట్టేశారు. ఇలా రకరకాలుగా ఇదంతా అయిపోయింది. కానీ ఇంత ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలనుకుంటే వ్యవస్థలు చేసే తప్పుకి బలైపోవాలా? ఎస్, ఆ రోడ్డు మీద మేబీ బైక్ కనిపించకపోయి ఉండొచ్చు. అంతకుముందు 19 మంది దాటుకుంటూ వెళ్ళారట ఆ వెహికల్ని, 19 మంది దాటుకుంటూ వెళ్ళి చూసుకుంటూ వెళ్ళిపోయారు తప్పితే కనీసం పక్కన పెట్టాలని ఆలోచన రాలేదు అనేది ఇన్వెస్టిగేషన్లో తేలింది అని అంటున్నారు. అదొకటి. ఇవన్నీ పక్కన పెడితే ఆ బస్సు రిజిస్ట్రేషన్కి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఈ మధ్యన చూస్తున్నాం ఈ ప్రైవేట్ బస్సులు వీటన్నిటికీ కూడా తనిఖీలు బాగా జరుగుతున్నాయి, కొన్ని సీజ్ చేస్తున్నారు, కొన్నిటి మీద ఫైన్లు వేస్తున్నారు, ఇదంతా అవుతోంది. తెల్లవారుజామున నిన్న చిన్న పని మీద బయటికి వెళ్తూ ఉంటే వరుసగా ఒక దాదాపుగా if I'm not wrong ఒక 70-80 బస్సులను ఆపారు పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు ఆపి వాళ్ళ కాగితాలు ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నారు. కొన్ని బస్సుల్ని వాటి మీద రెడ్ స్టిక్కర్ వేస్తున్నారు, పక్కన రెడ్ స్టిక్కర్ అంటించి పక్కన పెట్టండి, ఇగో వీళ్ళని అడ్రస్కి పంపండి అని చెప్పి అక్కడికి వెళ్ళమని, మిగతా వాళ్ళు మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి పంపిస్తున్నారు. అంటే తనిఖీలు జరుగుతున్నాయి. ఇవాళ వర్షం పడింది, రేపు పడుతుంది, రేపు పొద్దున మళ్ళీ వెళ్ళి చూస్తే తనిఖీలు అనేవి ఉండవు. జస్ట్ 3 రోజులే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే దాని మీద డిస్కషన్ లేదంటే హడావిడి చేయడం అనేది కేవలం ఒక 3 రోజులు 4 రోజులు ఉంటుంది తప్ప అంతకు మించి ఉండేటువంటి అవకాశం లేదు. ఇది కూడా వ్యవస్థ చేసేటువంటి తప్పే కదా. నిరంతర పర్యవేక్షణ అనేది ఉండాలి, ఆ లైవ్ పర్యవేక్షణ వాళ్ళ దగ్గర ఉండాలి అనేది ముందు నుంచి చెప్తున్నాం కదా, లేదు. తర్వాత ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ వ్యవస్థలు చేసేటువంటి తప్పులకి డ్రంక్ అండ్ డ్రైవ్ అని పెడతారు. బండి మీద వెళ్తున్నవాడు లేదంటే కారు మీద వెళ్తున్నవాడు సిటీ వీటికి మాత్రమే సరిపోతుంది. కానీ బస్సు డ్రైవర్లు ఎంతమంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారు అనేది ఎందుకు పట్టించుకోవట్లేదు హైవేల మీద? ఎప్పటికప్పుడు డ్రైవర్ ఏ డ్రైవర్ అయితే ఉన్నాడో ఆ డ్రైవర్కి టెస్ట్ చేసిన తర్వాతే స్టీరింగ్ అప్పగించాలి అనేటువంటి రూల్ ఎందుకు పాస్ చేయట్లేదు ఇప్పటివరకు? అందరినీ అనట్లేదు, బట్ జరుగుతోంది, చాలామంది చెప్పినటువంటి అంశం ఇది. అలాగే ర్యాష్ డ్రైవింగ్, ఒక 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 పాయింట్ దాటిన తర్వాత ఇంకా వాళ్ళు ఎలా నడుపుతారు అనేది వాళ్ళకే తెలియదు, మాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది అనే పాయింట్. అలాగే నిన్న లేపాక్షి అని చెప్పి కార్టూనిస్ట్ గారు ఒక ఇది కార్టూన్ వేశారు. ఏంటంటే పైన మొత్తం బస్సు పైన లగేజ్ సర్దడానికే దాదాపు 2 గంటలు 3 గంటలు పట్టింది. సో దాన్ని కవర్ చేయాలి అంటే నువ్వు ఎక్సలేటర్ని ఇంకొంచెం గట్టిగా దొక్కితే కవర్ అయిపోతుంది అని. సో ఆ లగేజ్ ఎందుకు వేయడం? ట్రాన్స్పోర్టేషన్కి సపరేట్గా ఆర్టీసీ వాళ్ళు పెట్టినటువంటిది, లేదంటే రైల్వేస్ పెట్టినటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, వాటిని చూస్ చేసుకోవచ్చుగా. ఇది కూడా ఒక ప్రమాదానికి కారణమవుతుంది. ఈ లగేజ్ని ఎక్కించిన తర్వాత అయినా సరే ఇన్స్పెక్షన్ జరుగుతుందా అంటే అది కూడా జరగడం లేదు. సో ఫలితంగా చాలా ప్రమాదాలు ఏర్పడుతున్నాయి. లైసెన్స్ ఇచ్చేటప్పుడే వాళ్ళకి బండి వచ్చా లేదా అనేది చూడాలి ఆర్టీఏ, యాక్సిడెంట్ అయిన తర్వాత కాదు కదా. సో ఇలాంటి ఘటనలు జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా ఒక 4 రోజులు ధూమ్ ధామ్ అని చెప్పి వెళ్ళి సరే మొత్తం అన్ని తనిఖీలు చేసేస్తాం, ఇదిగో వీళ్ళని ఇలా చేసాం వీళ్ళని ఎలా చేసాం అని చెప్పి చెప్పడం కాదు. అసలు అలాంటి జరగకుండా ఆపాలి అంటే మనం ఖచ్చితంగా ముందు పర్ఫెక్ట్గా పని చేయాలి కదా. ఇది మాత్రం ఎక్కడా జరగడం లేదు అనేది ప్రజల భావన. చాలామంది చెప్పారు. ఎంతమంది చెక్ చేస్తున్నారు పవన్, అసలు ఎంతమంది రెడీగా ఉన్నారు బస్సులు, అసలు వాటి ఫిట్మెంట్ అనే ఉన్నాయా? ఒక్కొక్క బస్సు అయితే చూడాలి, పైకి పెయింట్ అంతా వేసి చాలా కొత్తగా కనిపిస్తుంది, లోపలికి వెళ్ళి చూస్తే డొక్కు తప్ప ఏమీ ఉండదు. ఏసీ అంతా పనిచేస్తుందని ఏసీకి టికెట్ తీసుకుంటారు, ఏసీ ఉండదు, ఏమి ఉండదు, ఫ్యాన్ పడేస్తారు కాసేపు తర్వాత అది కూడా ఉండదు. బస్సులో ఈ ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో అది అవైలబుల్ ఉండదు అసలు ఎక్కడా కూడా, ఎక్కడ పెట్టాలో తెలియదు అన్నట్టుగా ఉంటారు. అసలు ఇలాంటివన్నీ ఉంటే మొన్న ఇన్సిడెంట్ కూడా జరిగేది కాదు, అప్పటికప్పుడు అందరినీ కాపాడుకుని ఉండేవాళ్ళం అని చెప్పి చాలామంది వ్యాఖ్యానించారు. మరి ఇవన్నీ ఉన్నాయా లేదా? బస్సులో ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటివి, ఎమర్జెన్సీ మెడికల్ కిట్స్ ఇవన్నీ కూడా రెడీగా పబ్లిక్ డిస్ప్లే కనిపిస్తూ ఉన్నాయా? లేదు లేదు, మాకు బస్సులో ఏంటంటే సినిమా వేయాలి కాబట్టి మాకు టీవీలు అవన్నీ కూడా రెడీగా కనిపిస్తూ ఉంటాయి, ఏసీ చిల్లు కొట్టాలా లేదా అన్నట్టుగా ఉంటాయి తప్ప ఇంకోటి లేదు. లగ్జరీ ఎంత ఇస్తున్నాం అనేది చూస్తున్నారు కానీ లైఫ్కి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అనేది అటు వాళ్ళు చూడట్లేదు, అధికారులు కూడా చూడట్లేదు. I'm sorry to say this, చాలామంది ఏంటంటే చూసి చూడనట్టుగా వదిలేస్తారు, ఎందుకనేది మీకు తెలుసు. అటువంటి మాటలు మేము చెప్పక్కర్లేదు కాబట్టి, పేరు సాక్ష్యం ఉంటే చెప్పాలి కాబట్టి అందుకే ఆ మాట అన్నట్ల. సో వ్యవస్థలు ఇక్కడ తప్పు చేస్తూ ఆ బస్సుకు ఫిట్మెంట్ ఉందా లేదా అనేది ఆలోచించకుండా ఓకే ముద్ర వేసేసాం, సంతకం పెట్టాం, వదిలేసాం అంటే వాళ్ళు ఏదన్నా చేసుకుంటారు. బాధ్యత ఎవరు వహించాలి అప్పుడు? ఆ ట్రావెల్స్ వాళ్ళ లేదంటే వీళ్ళ? సో వ్యవస్థలు మారినంతసేపు బయట మార్పు కష్టం. అలాగే బయట కూడా మార్పు వచ్చి తీరాలి అంటే వీళ్ళే వ్యవస్థలను మార్చాలి. రెండు సైమల్టేనియస్గా జరగాల్సినటువంటిది. వ్యవస్థ మారాలి, ఇటు ప్రజలు కూడా మారాల్సిందే. లేదంటే ఎవరినెవరిని అనుకుని లాభం లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.